Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే, ఫ్రైడే రోజు నేను ఏమేం పనులు చేశాను, అలాగే పూజ ఎలా చేసుకున్నాను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. ఫ్రైడే రోజు మార్నింగ్ నేను ఫోర్కే లెగ్సానండి. ఎందుకంటే ఇల్లు తుడవాలి, అలాగే ముగ్గులు అవన్నీ వేయాలని చెప్పి ఫోర్ కల్లా లెగ్సేసాను. అలాగే మా పాపను కూడా రెడీ చేసేసి ఎయిట్ ఎయిట్ ఫైవ్ కల్లా స్కూల్ దగ్గర దించాలి కదా, అందుకని చెప్పేసి ఫోర్కి లెగ్సేసాను. ఫోర్కి లేసి ఇల్లు ఇల్లు చిమ్మేసేసి ఇల్లు తుడిచేసేసాను. అలాగే ఇంట్లో ముగ్గులు వేసాను. అలాగే బయట కూడా ముగ్గులు వేస్తున్నానండి. నాకేదో వచ్చిన దాంట్లో చిన్న చిన్న ముగ్గులు వేస్తున్నాను అనమాట. ముగ్గు వేసేసి పసుపు కుంకుమ పెట్టాను. పసుపు కుంకుమ తడి చేయకోకుండా పెడుతుంటే ఉండట్లేదని చెప్పి ఇలా తడి చేసేసేసి పెడతానమాట. పొడిగా వేస్తుంటే ఎక్కువసేపు ఉండదని చెప్పి ఇలా తడిగా చేసి వేసాను, కొంచెం నిండుగా అనిపించిద్దని. అలాగే వచ్చేసరి నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసేసి పొంగల్ గ్యాస్ మీద పెడదామని పెడుతున్నాను అనమాట. గిన్నె శుభ్రంగా కడిగేసేసి నేను గిన్నెకి ఇలా నామాలు పెడతామండి మేమైతే. నామాలు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి పాలు పోసి దేవుడికి దండం పెట్టుకొని గ్యాస్ మీద పెడతామన్నమాట. ఈలోపు పొంగల్ అయిపోయేలోపు నేను దేవుడి దగ్గర అన్నీ సెట్ చేసుకుంటా ఉన్నాను. మా హస్బెండ్ కూడా ఒక పక్కన హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇలా పాలు నేను మర్చిపోయి మొత్తం పోసాను, కొంచెం తీసి పక్కన పెట్టాను అనమాట. తర్వాత మళ్ళీ ఇలా గిన్నెలో పోసేసి దేవుడికి దండం పెట్టుకొని గ్యాస్ మీద పెట్టేశాను. అలాగే గ్యాస్ పొయ్యికి కూడా ఐదు చోట్ల కుంకుమ బొట్టు అనేది పెడతామండి. పసుపు కుంకుమ ఎలా పెట్టేశాము. నేను అటు నుంచి ఇటు వచ్చేలోపు పాల బాగా పొంగిపోయినాయి అనమాట. సర్లే పొంగితే మంచిదేగా అని చెప్పేసి ఊరుకున్నాను. తర్వాత పని మొత్తం అయిపోయిన తర్వాత శుభ్రం చేసుకున్నాను. చూసారు పక్కన ఎలా పొంగిపోతున్నాయో. ఇలా పొంగినాక బియ్యం అది వేసానండి. కొంచెం సేపటికి బియ్యం ఉడికిన తర్వాత బెల్లం అది వేసేసాను. అలాగే నేను కొంచెం పాలు పక్కన పెట్టాను కదండి, అవి కూడా యాడ్ చేసేసాను. నేను పొంగలి పలచగా చేస్తాను అనమాట, ఎందుకంటే మా హస్బెండ్ పాప ఇష్టంగా తింటారని పలచగా చేస్తాను. అలాగే పాలు పోసి పక్కన పెట్టాను. ఈలోపు ఒక పక్కన ఏంటంటే నేతిలో జీడిపప్పు కిస్మిస్ అవి వేయించి పక్కన పెట్టేసేసుకున్నాను అనమాట. దించే ముందు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పొంగల్ కాంబినేషన్గా ముద్దపప్పు నెయ్యి వేసుకుని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది కదండి. మా హస్బెండ్కి ఇంకా అది చాలా ఇష్టం. కానీ నేను ముద్దపప్పు అనేది ఏం చేయలేదు, ఎందుకంటే సపరేట్గా మళ్ళీ ఎందుకులే ప్రత్యేకంగా టైము లేదని చెప్పేసి ముద్దపప్పు చేయలేదు. ప్రస్తుతానికి వచ్చేసి పొంగలి నెయ్యి కాంబినేషన్తో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. ఇక్కడ నేను పాలు పోసి పక్కన పెట్టేసా, పాలు పోసేసాను. అలాగే యాలక్కాయ నేను ఇలా గింజల వరకు వేస్తానండి, గింజలు. అలాగే నేను ఏంటంటే చెప్పాను కదా, జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి పొంగలి. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే గట్టిగా కావాలి అని అడిగిన రోజు గట్టిగా చేస్తాను. ఈసారి పలచగా చేయాలనుకుని పలచగా చేశాను అనమాట.
మా పాప అయితే టిఫిన్ కింద ఇదే తినేసేసింది. ఇంకా ప్రత్యేకంగా టిఫిన్ ఏం చేయలేదు. టిఫిన్ ఇది తినేసేసి, అంటే అప్పటికే నేను పూజ చేసేసాను. మా హస్బెండ్ నేను కలిసి పూజ చేసేసామన్నమాట. ఇంకా పూజ చేసేసామని తను ఎటు తింటానంది, అందుకని తనకి పొంగలే పెట్టించాను. ఇక్కడ పొంగల్ రెడీ అయిపోయిందని చెప్పేసి నేను జీడిపప్పు కిస్మిస్ వేసేసాను. తర్వాత వచ్చేసరికి పూజ దగ్గర కూర్చొని పూజ చేసుకున్నామండి. ఒక పక్కన మా హస్బెండ్ హెల్ప్ చేస్తూ ఉన్నారు, నేను చేసేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఎయిట్ కల్లా పని అయిపోవాలి కదా, అందుకని చెప్పేసేసి ఇద్దరం కలిసి చేసుకున్నాం అనమాట. పైగా మా హస్బెండ్ సెవెన్కి కదా అలా వెళ్ళి కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఇక్కడ పొంగలి పెట్టేసేసి పక్కన పెట్టేశాను. ఇలా మాకేంటంటే గిన్నెతో సహా పెట్టేస్తాము, అలాగే కొంచెం కూడా పక్కన పెట్టేస్తాం అనమాట. నేను ఇక్కడ ఒక పక్కన దేవుళ్ళకి పూజ అనేది పూలు అనేవి పెట్టేసేసానండి. మేము ఇలానే చేసుకుంటాం సింపుల్గానే, అంటే అమ్మవారిని ప్రత్యేకంగా ఏం పెట్టము. పటము అమ్మవారి పటానికి పూలు పెట్టేసేసి దీపారాధన అంటే అమ్మవారికి పండ్లు అలాగే పొంగలి ఇలా పెడతామన్నమాట. ఇంత సింపుల్గానే చేసుకుంటాము. ఇక్కడ నేను దేవుడి పటాలన్నిటికీ పూలు అవి పెట్టేసేసానండి. అవి పెట్టేసిన తర్వాత నాకు కావాల్సినవి అన్నీ అందుబాటులో పెట్టుకొని దీపారాధన చేసేసానండి. చాలా ప్రశాంతంగా చేసేసుకున్నాను. తర్వాత ప్రసాదం అవి పెట్టేసేసి ఇక్కడ హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. నేను ప్రసాదం కింద పొంగలి అలాగే ఫ్రూట్స్ పెట్టాను, అలాగే కొబ్బరికాయ కొట్టానండి. దేవుడికి హారతి ఇచ్చేసాను. కొబ్బరికాయ కొట్టిన మరుక్షణమే మా అమ్మాయికి కొబ్బరి నీళ్ళు కావాలన్నమాట, అందుకే తను తీసేసుకుంది. చూసారు కదండి, ఇక్కడ నేను తాం పండు తాంబూలము, పొంగలి, అలాగే వచ్చేసరికి కొబ్బరి చిప్పలు అనమాట. ఇవన్నీ పెట్టేసి నైవేద్యం చూపించేసేసానండి. హారతి ఇచ్చి నైవేద్యం చూపించేసాను. తర్వాత వచ్చేసరికి మా పాపకి లంచ్ బాక్స్ అవి ప్రిపేర్ చేశాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ దీపారాధన చేసేసుకుంటే హాయిగా ఉండిద్దని దీపారాధన చేసిన తర్వాతే వంట మొదలు పెట్టేశాను. బెండకాయలు కొంచెమే ఉంటే ఒక పూట వరకు వస్తాయి అని చెప్పేసి బెండకాయ కర్రీ చేశానండి. అలాగే వచ్చేసరికి ఒక పక్కన అన్నం రెడీ అయిపోతుంది. బెండకాయలు కూడా మగ్గిపోయేసరికి ఉప్పు కారం వేసేసి పక్కన పెట్టేశాను. చాలా హడావిడిగా చేయాల్సి వచ్చింది ఫోర్కి లెగిసినా కానీ. ఇక్కడ మా పాపని అడిగితే బెండకాయ ఫ్రై చేయమంది, అందుకే చేశానండి. పులిహార చేసినట్టయితే పులిహార వరకు తీసుకెళ్ళేది, పులిహార చేయకపోయేసరికి ఇంకా బెండకాయ ఫ్రై చేశాను. అలాగే మా పాపకు వచ్చేసరికి టిఫిన్ కింద పొంగల్ పెట్టాను అన్నా కదండి, పొంగల్ పెట్టించేసాను, తను తింటూ ఉంది. ఈలోపు నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసాను. అలాగే తను తిన్నాకే నేను మా పాపని రెడీ చేశానండి. ఎందుకంటే తను బట్ డ్రెస్సెస్ మీద వేసేసుకునిద్ది అని చెప్పేసి తను టిఫిన్ తిన్నాక తనని నేను రెడీ చేశాను. రెడీ చేసి తనని నేను స్కూల్కి తీసుకెళ్ళాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి బెండకాయ ఫ్రై, డ్రాగన్ ఫ్రూట్, జీడిపప్పు చెక్క, అలాగే మా పాపకు కూడా పసుపు రాస్తానండి కాళ్ళకి, కూడా ఇష్టమేనమాట రాయమనిద్ది. నేను నేను పొద్దున్న దీపారాధన చేసే ముందే రాసేసుకున్నా. మా పాపకి ఏంటంటే రెడీ చేసేటప్పుడు రాస్తున్నాను అనమాట. తనకి టిఫిన్ తిన్నాక తన కాళ్ళకి పసుపు రాసేసి ఇంకా తనని రెడీ చేసేసాను నేను. స్కూల్కి లేట్ అవుతుందని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా రెడీ చేయాల్సి వచ్చింది. తనకి ఫ్రాక్ అది వేసేసేసి తనకి గాజులు అవి వేసేసానండి.
సింపుల్గా ఒక జడ అనేది వేసాను అనమాట. పైకల్లా రబ్బర్ బ్యాండ్ పెట్టేసేసి రెడీ చేసేసాను. చాలా లేట్ అయిపోయిందని హడావిడిగా రెడీ చేసేసాను అనమాట. పాప జడ వేయించుకోవటానికి ఎంత ఇబ్బంది పెట్టిద్దో, ఒక పక్కన టీవీ చూస్తా కదులుతూ ఉండిద్ది, చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. చాలా కష్టము తనకి జడ వేయాలంటే. ఇక్కడ ఒక జడ వేసాను, తనకి రెడీ చేసేసానండి. తర్వాత వచ్చేసరికి తను నేను రెడీ అయ్యేలోపు తను షూస్ అవి వేసేసుకుంటుంది అనమాట. ఈలోపు షూస్ వేసుకునే లోపు నేను రెడీ అయ్యి ఇంకిద్దరం కలిసి స్కూల్కి వెళ్తున్నామండి. చాలా లేట్ అయిపోయింది, అప్పటికే ఎయిట్ ఫిఫ్టీన్ దాకా టైం అయిపోయింది అనమాట. అందుకే చాలా స్పీడ్గా వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ ఏమో ఆటో తొందరగా దొరికింది కాబట్టి సరిపోయింది. ఇంకా గబగబా స్కూల్కి వెళ్ళి పాపని దించేసేసి నేను నడుచుకుంటూ వచ్చేసాను. దా తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి మేము పాపని తీసుకొద్దామని వెళ్ళిన టైం ఫ్లిప్కార్ట్ నుంచి అడ్రస్ వచ్చినాయని ఫోన్ వచ్చిందండి. హడావిడిగా పాపని తీసుకొని ఇంటికి వచ్చేసాము. మా హస్బెండ్ ఫ్లిప్కార్ట్లో వా లిక్విడ్ ఒకటి యాడ్ లిక్విడ్ ఒకటి అన్ను అలాగే పాప స్నాక్స్ బుక్ చేశారనమాట. అలాగే ఆయిల్ డబ్బా కూడా బుక్ చేశారు. అవి తీసుకున్నాము. మా పాప స్నాక్స్ అండి, తిని చాలా రోజులు అయిందని బుక్ చేయమంటే చేశారు మా హస్బెండ్. తనకి కొంచెం ఇష్టంగా తినిద్దిలే, చాలా రోజులు అయిందిలే తిని అని చెప్పి బుక్ చేసా. పద్దాక అయితే కొనమనమాట. చూసారు కదండి, ఇది వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండి. చూసారు కదా, మా పాప స్నాక్స్ అన్నీ బాక్స్లో పెట్టేశానండి.